భద్రాచలం రామయ్య వారధులకు పొంచి ఉన్న ప్రమాదం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం గత కొంతకాలంగా సారపాకలో అక్రమ ఇసుక రవాణా గత కొంతకాలంగా జిల్లా వ్యాప్తంగా వినిపిస్తున్న మాట. అధికారులు ఎన్నో చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నా నిర్విరామంగా సాగుతున్న ప్రక్రియ ఈ ఇసుక అక్రమ దందా. ఈ ప్రక్రియలో భాగంగా గత మూడు నెలలుగా సారపాక నుండి భద్రాచలం వెళ్లే మార్గంలో గోదావరి నదిపై ఉన్న బ్రిడ్జిల క్రింద బ్రిడ్జిల గతి సమీపం నుండి భారీగా గుంతలు తీస్తూ జేసీబీలు బుల్లులతో ఇసుకను తవ్వుకుంటూ అక్రమ రవాణా కొనసాగించారు. అయితే గత కొన్ని రోజులుగా వివిధ పత్రికలు, టీవీ ఛానళ్లు వీరి అక్రమాలపై గొంతు ఎత్తుతూ ప్రతినిత్యం వార్తా కథనాలు ప్రచురించి ప్రసారం చేయడంతో స్పందించిన కలెక్టర్ బ్రిడ్జికి ఎలాంటి నష్టం వాటిల్లకూడదని తగిన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించడంతో రెవెన్యూ, మైనింగ్, పోలీస్ శాఖ అధికారుల సమన్వయంతో నవంబర్ ఇరవై ఆరవ తేదీన పెద్ద పెద్ద రాళ్లతో ట్రంచులు నిర్మించి కొద్ది రోజుల పాటు అక్రమ ఇసుక రవాణాని అడ్డుకోగలిగారు. తమ ఉనికిని ఎవరు దాచలేరు అంటూ, తమను ఎవరు ఆపలేరంటూ తిరిగి గత రాత్రి ట్రంచులను పూడ్చివేసి మళ్ళా అక్రమ ఇసుక దందా మొదలుపెట్టారు. అంటే కలెక్టర్ స్వయంగా స్పందించి అక్రమ ఇసుక రవాణా అడ్డుకట్ట వేయాలని కృషి చేసిన వీరు ఇంతగా దౌర్జన్యానికి దిగుతున్నారంటే ఇది అధికారుల నిర్లక్ష్యమా, లేదా తమకు ఏ కట్టడాలు అడ్డుకట్టలా వేయలేరు అనే ధైర్యంతో ఈ ముఠాలు ఉన్నాయా అనేది ప్రశ్నార్థకం. అయితే గత రాత్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ, ముర్రేడువాగు, కిన్నెరసాని నుండి అక్రమ ఇసుకను తరలిస్తున్న ముఠాలపై రెవెన్యూ అధికారులు దాడులు నిర్వహించి నాలుగు ట్రాక్టర్లు, ఒక లారీని సీజ్ చేసిన పాల్వంచ తహసీల్దార్ ఆ సీజ్ చేసిన ఆ వెహికల్స్ను తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. మరి అధికారులు అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతుంటే ఇక్కడి అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారని స్థానికుల వాదన. ఏది ఏమైనా బ్రిడ్జి ప్రక్కల నుండి వీరు తీస్తున్న గోతులతో నిత్యం వేలాది మంది ప్రయాణించే బ్రిడ్జికి సంభవించే ప్రమాదం ఒక ఎత్తు అయితే, ఇటీవల సంభవించిన భూకంపాల వంటి ప్రకృతి వైపరీత్యాలు కూడా తోడైతే మరింత నష్టం వాటిల్లుతుందని పలువురు భయభ్రాంతులకు గురవుతున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వ అధికారులు అడుగులు వేయాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.